ముందే లయన్స్ క్లబ్ వారి సహకారంతో షెడ్డు నిర్మాణం జరిగింది. హుద్హుద్ తుఫాన్ ఒక నెల రెండు నెలల ముందు హుద్హుద్ తుఫాన్ కారణంగా షెడ్డు మొత్తం పడిపోవడం జరిగింది. ఇక్కడ ఈ స్కూల్ అధ్యాపకులు మన పట్టాభి గారు, పోతన్ రెడ్డి గారు నా దృష్టికి తీసుకొచ్చినామంటే మన సోదరులు నగేష్ గారు వారి మిత్రులు వాళ్ళు జేఎన్టీయూ కాకినాడ ఇంజినీరింగ్ కాలేజీలో ఎనభై రెండు ఎనభై ఆరు సంవత్సరంలో ఇంజినీరింగ్ చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కలిపి నగేష్ గారి ఆధ్వర్యంలో సుమారు మూడు లక్షల పాతిక వేల రూపాయలతో ఈ షెడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది శాంతి ఆశ్రమం స్కూల్లో.
లోగో దించాలి సత్యం గారు మీరు.
ఈరోజు భోజనాల సమయంలో రావటం వలన పిల్లలకు కూడా ఈ భోజనం ప్లేట్లు లేవని చెప్పిన వెంటనే నగేష్ గారు అవి కూడా ఏర్పాటు చేస్తా అన్నారు. ఎట్టి పరిస్థితి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
శాంతాశ్రమం స్కూలు మాకు చిన్నప్పటి నుంచి కూడా చిరప చిరపరిచితం. మరి మన పోతన్ రెడ్డి గారు కూడా ఇక్కడే చదువుకోవడం జరిగింది. మరి దాంతో హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు ఇవన్నీ ఈ షెడ్ అంతకుముందు లయన్స్ క్లబ్ వాళ్ళు ఇస్తే ఆ షెడ్ అంతా పడిపోయింది. మరి ఆ టైంలో నా సోదరుడు, నా ప్రేమిత్రుడు నగేష్, మరి మేము ఒక మంచి కార్యక్రమం ఏదైనా స్కూల్స్కి చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు ఏ స్కూల్లో మీ సజెస్ట్ చేయమంటే వెంటనే మన శాసనసభ్యుల దృష్టికి నేను పోతన్ రెడ్డి మన శాంతాశ్రమం స్కూలు అనేక మంది పేద పిల్లలకి ఇట్లా సేవ చేస్తూ ఉన్నది, ఆ స్కూల్కి మనం చేతనైన సాయం అందించాలని చెప్పేసి ఆయన కూడా ఏకీపించి ఆయన ఈ స్కూల్కి షెడ్ నిర్మాణానికి ఇవ్వమని అడిగితే మన సోదరుడు శ్రీనగేష్ వారి మిత్ర బృందం ఎవరైతే ఎయిటీ టూ ఎయిటీ సిక్స్ జేఎన్టీలో చదువుకున్నారో ఆ మిత్ర బృందం అంతా కూడా దీనికి మూడు లక్షల పాతిక వేలు ధన సహాయం చేసి ఈ షెడ్డు నిర్మాణం చేయించడం జరిగింది. మరి దాన్ని కూడా అత్యద్భుతంగా ఈ స్కూల్ యాజమాన్యం వారు, ఈ స్కూలు ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపాల్ సిబ్బంది అందరూ కూడా చాలా సూపర్గా మీరు చూస్తూ ఉన్నారు, అంత అందంగా దీన్ని నిర్మించడం జరిగింది.